న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను తాడిపత్రి రాజకీయాల ఉష్ణోగ్రత పెరిగిపోతుంది మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి వైసీపీ కార్యకర్తలారా మా శత్రువు మీరేం కాదు కానీ కేతిరెడ్డి పెద్దారెడ్డి మాత్రం మా నిజమైన శత్రువు అంటూ కౌంటర్ ఫైర్ చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ ఆయన ఆయన చేసిన తప్పులకు మీరు మద్దతు ఇవ్వకండి ఆయన వెనక తిరగవద్దు అంటూ స్పష్టమైన హెచ్చరికలను జారీ చేశారు గత ప్రభుత్వ హయాంలో తనపై అన్యాయంగా కేసులు పెట్టినా తాను లీగల్గా మాత్రమే ముందుకు వెళ్లానని జేసీ గారు చెప్పుకొచ్చారు కేతిరెడ్డి నివాసం కూడా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించబడిందని దాన్ని ప్రశ్నించడం కూడా తప్పేనా అంటూ వాపోయారు ఇది ప్రతీకారం కాదు ఇది న్యాయం కోసం పోరాటం అంటూ అభిప్రాయపడ్డ జేసీ వైసీపీ కార్యకర్తలపై తాము ఎప్పుడూ ద్వేషంతో వ్యవహరించలేదని స్పష్టం చేశారు ఈ వ్యాఖ్యలతో తాడిపత్రిలో మరోసారి జేసీ మరియు కేతిరెడ్డిల మధ్య రాజకీయ యుద్ధం మళ్ళీ తెరపైకి వచ్చింది మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైర్ బాస్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి అంటే కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ స్టేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతున్నా ఈ బొద్దు ఎవరైనా వచ్చినారు దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి అని వాడి వాడి కోసం వచ్చిన నాకు వేరే వాళ్ళు అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వా వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫర్ రఫ్ త్రా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారో మా ఇంట్ల కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు కడకల్లారా ఏమేం మాట్లాడతారా లోన్ మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు వెళ్ళి పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫ రఫా రఫా మీరు నాలుగు సార్లు అన్నారు పొద్దన్నే చూడండి పొందని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదా మేము నప్పానప్పా నేను మా కార్యకర్తలు ఉంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇంట్లో కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావూరమ్మది పైన చాలా మాట్లాడుతుందబ్బా బా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చినోళ్లకు పెద్దారెడ్డి కాడితో వచ్చినోళ్లకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసినావా లెక్కకున్నావు దానా ధైర్యం ఈ కార్యకర్తలు ఉన్నారేడా ఇట్లా నాకు నమ్ముకోద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు గారా వాడు ఫైర్ గార్డు మేలు కదా ఈ పాసెస్ ఐదు నెలలు టేపుడు వాడు హీరో వాడు హీరో గారు టే బిడ్డనీ రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా కొట్టాలి వాడు అమ్మ చూడా ఫ్లాగ్ అక్కడ నిల్బెట్టునాడు డాగ్నైట్ గాడు అట్ట నిల్బెట్టునాడు బాస్కర్ రెడ్డి గాడు నిన్నమల్లి లోకేజ్ దగ్గరికి పోతాడు అ నేను అనుకుంటానమో నేను డిస్టర్బ్ యాజ్ చేసుకొల స్టూడెంట్స్ ని కాబట్టి టీచర్ జడగొట్ట తెలుసుకొనే అహహ నేను ఎ 왜 म्हटల లీగల్ గానే పోతను వీని గొజనా కొడును నోడి తిత్తనే కొలుసుకొని రాడంట అహహ ఎర్ర ఎర్ర ఎరదా ఇక్కడ ఎవరంటాను గుర్తులు పెడతారా లేదులే సదవలే నీతో చదువుకు గుర్తు పెడతారా నువ్వు ఇంత లోపల వద్దు నైటికి పెట్లే నా రోడ్డు పెట్లే మర్చిపోయినావా నీకు బుక్ ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున ఒకరు పోలీసులు లాార్డ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాడ్ ఆర్డర్ రాకపోద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినారు చూపిచ్చు పిల్లవాడితే దుఃఖమని మాదిరి వచ్చినారు చిక్కులే చిగులే అమ్మ బతికేస్తారా రే ఏడమే సావురా నీకు సావురా అంటే నీకు బౌదవుంటే వంగదాము లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ రానా వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి వాడు రావాలను వాడేటా పెద్ద లీడర్ చూడ బుక్కడారు ఏడమీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదరా నువ్వు మాట్లాడితే లా అండ్ నేను కోర్టుకు పోతే అది కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చాడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబడిలే నిలబెట్టి నీళ్ళే నన్ను జే పొందే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పి గెలుస్తున్నా ప్రజలకు గెలిచిన నేను ఏందో నువ్వు లేకుంటున్నావా నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడకుండా తెలుసుకోలేదు నేను నేను లీగల్ గానే పోతా ఈకూడదు నోటీస్ ఇస్తానే కలుసుకుంది రండి అంట లే எர எற எர்தா முத்துல பெற்றார் சதுவில சதவீத முர்த்த பெடுத்தாரா நைடி பெட்லோடு மரிசிப்பா நீ நார்க்கு பாது பண்ணார் பதினோரு போல லார்ட் ஆர்டர் அண்ட் பண்ணுறேன் லார்ட் ஆடர் நீ இல்ல ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినరు వచ్చినారు తెల్లవాడితే చిలే తూ అమ్మ బతికేస్తారా రే ఏడమే సావురా నీకు కోమడుకుంటలేదురా సావురా అంటే నీకు పౌదం ఉంటే ఉలుదాము లేదా మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి వాడు రాడో పెద్ద లీడర్ చూడ ముక్కరాడ మీటికి ఉండే మాట్లాడతాడు లేదు మాట్లాడితే మాట్లాడేది లా అండ్ నేను కోర్టుకు పోతే ఓ అలా కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చాడే నాకు శత్రులు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబెట్టలే నిలబెట్టి పెట్టింది పౌరు నింది జైలు పొందే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచినప్పుడు మున్సిపల్ చేస్తున్నా ప్రజలకు గెలుస్తున్నా నేను ఏందో